దస్తావేజులు వచ్చేస్తున్నాయి, త్వరలోనే అందుబాటులోకి. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. దశాబ్దాలుగా చలామణిలో ఉన్న భూ క్రయ విక్రయాలకు సంబంధించి వినియోగించే పాత స్టాంపు పేపర్లు మళ్లీ అందుబాటులోకి రానున్నాయి. దస్తావేజు స్థానంలో మనకి గత వైసీపీ ప్రభుత్వం ఈ స్టాంపింగ్ పేరిట వివరాలు ముద్రించిన కాగితాలను చలామణిలోకి అయితే తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. వీటిపై క్రయ విక్రయాల నుంచి అనేక అభ్యంతరాలు కూడా వచ్చినా వాటికి కనీసం పరిగణలోకి తీసుకోలేదు. రిజిస్ట్రేషన్ శాఖలో సంస్కరణల పేరుతో అనేక మార్పులు చేశారు. దీంతో ప్రజలు గడిచిన 5 ఏళ్లలో అనేక పాటలు అయితే పడ్డారన్నమాట. ఈ విధానంపై ప్రజల నుండి తీవ్ర అభ్యంతరాలు వచ్చినా అప్పటి వైకాపా సర్కార్ మొండి వైఖరితో దూసుకెళ్లింది. అయితే దీన్ని సరిచేసే దిశగా ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా స్టాంపు పత్రాలను మళ్లీ అమల్లోకి తెచ్చేలా నిర్ణయం తీసుకుంది. నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లను మళ్ళీ అందివ్వబోతూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో తొందరలోనే మళ్ళీ పేపర్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇక మళ్ళీ మనకి భూ క్రయ విక్రయాలకు సంబంధించి అందరూ కూడా మామూలుగానే స్టాంపులు అయితే కొనుక్కొని చేయొచ్చు. ప్రత్యేకంగా ఈ స్టాంప్ అయితే తీసుకునే పని అయితే లేదనమాట. మీరు వాటిలోకి అయితే వెళ్ళి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.